అందరికీ నమస్తే. నేను Lalitha Kamakshi Devi, our thoughts channel నుండి. నా ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకొని చూసినట్లయితే నేను ఇంకా మంచి వీడియోస్ చేయడానికి ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. ఇప్పుడు మీరు చూస్తుందైతే మా టీవీ ప్యానల్కి చెదలు పట్టడం వల్ల వచ్చిన పరిస్థితి అనమాట. ఇది చెదలు పట్టడం వల్ల ఇలా ప్యానల్ మొత్తం ఇట్లా అయిపోయిందనమాట. ఇది పెట్టించి కూడా మేము 3 ఇయర్స్ అయింది, కానీ చాలా త్వరగానే దీనికి చెదలు వచ్చేసింది అనమాట. ఇప్పుడైతే ఇంకా అలా వచ్చాక మనం ఉంచుకోలేం కాబట్టి ఇది ఈ మొత్తం ప్యానల్ అంతా తీయించేస్తున్నాం అనమాట. ఇది మాకు చెదలు పట్టినట్టు ఎలా తెలిసిందంటే టీవీ స్విచ్ వేసినప్పుడల్లా షార్ట్ అవుతుందన్నమాట. దానివల్ల అన్ని రూమ్స్లో కూడా పవర్ కట్ అయిపోతుంది. అందుకని ఒకసారి ఎలక్ట్రీషియన్ పిలిచి చెక్ చేద్దామని పిలిపించామన్నమాట. వాళ్ళు స్విచ్ బోర్డు ఓపెన్ చేసి చూస్తే మొత్తం చెదలుందనమాట స్విచ్ బోర్డులో. ఇంకా వాళ్ళకి డౌట్ వచ్చి టీవీ వెనక కూడా చూద్దామనేసి టీవీని కూడా తీస్తే ఇదిగోండి ఇలా ఉందన్నమాట. వుడ్ అంతా తినేసింది మొత్తం. ఇంకా ఇలా ఉంచుకోవడం కూడా మంచిది కాదు, ఎందుకంటే మొత్తం స్ప్రెడ్ అయిపోతుంది అనమాట వుడ్ అంతా. అందుకని ఇంకా మొత్తం తీయించేస్తున్నాము. అదిను ఇది ఈ వాడిన వుడ్ కూడా అసలు క్వాలిటీ లేనిది అని చెప్తున్నారు అనమాట. బాగా లో క్వాలిటీ అంట ఈ ప్యానల్కి వాడిన వుడ్ అయితే ఆ కార్పెంటర్ అయితే చెప్తున్నారనమాట అదే. అందుకే మనము ఇలాంటి వుడ్ వర్క్స్ అలా చేసేటప్పుడు మనము క్వాలిటీని వాటిని గురించి బాగా తెలుసుకొని చేయించుకోవాలన్నమాట. ఎందుకంటే మనము చేయించుకునేటప్పుడు కొంచెం కాస్టే పెడతాం కదా బాగానే, అందుకని మనం మళ్ళీ మళ్ళీ తీయించి వేసుకోవడం అనేది చాలా ఇబ్బంది. కాబట్టి మనమైతే ముందు అన్నీ తెలుసుకొని ఏ వుడ్ అయితే బాగుంటుంది, చెదలు పట్టకుండా ఏది ఉంటుంది తొందరగా అనేది కూడా మనం తెలుసుకోవాలన్నమాట. ఇదిగోండి ఈ కేబుల్ వైర్ ద్వారానే ఈ చెదలు అయితే వచ్చిందనమాట. చూస్తున్నారు కదా, ఇక తీసాక ఇలాగ ఖాళీగా అయితే ఉండిపోయింది. కానీ చాలా తొందరగానే పట్టిందనమాట చెదలు కూడా. ఈ వుడ్ క్వాలిటీ మంచిది కాకపోవడం వల్ల అలా జరిగింది. ఇదివరకు అయితే మీరు నా వీడియోస్ చూస్తున్నట్టయితే ఇక్కడ ప్యానల్ ఉండేది కదా, అది మీరు వీడియోస్లో చూసే ఉంటారు. ఇలాగా టీవీ వచ్చి దానికి అటు ఇటు గ్లాసులు వచ్చాయి, పైన ఒక గ్లాస్ ఉండేది అనమాట. అలా ఉండేది ఇదివరకు. ఇదిగోండి ఇట్లా ఉండేదన్నమాట ప్యానలు.
ఇలా ఉండేది కాస్త ఇప్పుడు చూశారు కదా ఏ పరిస్థితి వచ్చిందో, దానికి చెదలు పట్టేసి. అదే మేము ఇంకో వేరే రూమ్లో వేయించాము ప్యానలు, అదైతే మంచి వుడ్డే వేశారనమాట. అది చూపిస్తే వీళ్ళకి దీని గురించి కూడా కనుక్కుందామని ఈ కార్పెంటర్స్కి చూపిస్తే ఇది మంచి వుడ్ అని చెప్పారనమాట. దీనికైతే చెదలది తొందరగా పట్టే ఇది లేదని చెప్పారు. ఇది బాగానే ఉందంట క్వాలిటీ. ఇంకా హాల్లో కదండి ఆ ప్యానల్ తీయించేశాక చూడడానికి బాగుండదు కదా ఎంట్రన్స్లో అని, ఇంకా వేరే ఏదైనా వేయించాలి కదా అక్కడని మేము వచ్చేసి ఈ ర్యాప్టర్స్ ఉంటాయి కదా వాటికైతే ఆర్డర్ ఇచ్చామన్నమాట. అంటే సింపుల్గా ప్యానల్స్, టీవీ ప్యానల్స్ వేసే ర్యాప్టర్స్ని వేయిద్దామనేసి వాళ్ళకి ఆర్డర్ ఇస్తే వాళ్ళు వచ్చి వర్కర్స్ని పంపించారు. ఇదిగోండి ఇలా ఉన్నాయన్నమాట. ఈ విధంగా ఉందన్నమాట వాటి డిజైను. ఇదైతే వేయించాలనుకున్నాము, అంటే సింపుల్గా వేయించేద్దాం అనుకుంటున్నాం అనమాట. అదిను మనకి ప్యానల్కి అటు ఇటు వాల్ పేపర్ కూడా ఉంది కాబట్టి అది డ్యామేజ్ అవ్వకూడదు, డిస్టర్బ్ అవ్వకూడదు కదా, అందుకని ఈ వైట్గా కనిపిస్తున్న ప్లేస్లోనే అంతవరకు మాత్రమే మాకు కావాలని చెప్పామన్నమాట వాళ్ళతో. అందుకే వాళ్ళు మెజర్మెంట్స్ తీసుకుంటున్నారు. అంటే ఇంకా వాల్ పేపర్ మీదకి రాకుండా ఉండేట్టు చూసుకొని వాళ్ళు డిజైన్ చేసుకుంటున్నారనమాట. ఇదిగోండి ఏదైనా పని చేస్తున్నప్పుడైతే చూసారు కదా ఇల్లు అయితే ఎంత ఎట్లా ఉందో చూసారా, గందరగోళంగా. ఇవన్నీ ఇంకా తప్పదు కదా మరి, ఏదైనా పని జరుగుతున్నప్పుడు ఇక అన్నిటినీ పక్కకు జరిపేసి అదిగోండి ఇల్లంతా స్క్రూలు ఇవే కనిపిస్తున్నాయి, వైర్స్ అన్నీ. ఇదిగోండి ఇలా పెడుతున్నారనమాట వాళ్ళు, డిజైన్ ఇలా చేస్తున్నారు. కానీ చాలా నీట్గానే వచ్చింది. ఇదిగోండి మొత్తం పూర్తయ్యాకైతే ఇలా ఉందన్నమాట. ఇంకా టీవీ కూడా పెట్టేశారు. కాకపోతే ఇదివరకు ప్యానల్కి పైన గ్లాస్ ఉండేది చూసారా, అది వచ్చేసి మేము ఇక్కడ టీవీ కింద ఫిక్స్ చేయమని చెప్పాము. ఎందుకంటే స్టెబిలైజర్ కానీ ఏదైనా షో పీసెస్ పెట్టుకోవాలంటే బాగుంటుందని ఇదిగోండి ఇలా అయితే పెట్టించేసాం అనమాట. చూసారు కదా లుక్ పూర్తయ్యాక ఇలాగైతే ఉంది. చూశారు కదండి, మీరు కూడా ఇలాంటివి ఏమైనా పెట్టించుకోవాలనుకుంటే ముందుగా జాగ్రత్త తీసుకొని చేయించుకోండి. ఇదిగోండి ఇదివరకు పైన ఉండే బాబావారు అయితే ఇక్కడ కిందకి దిగారనమాట ఫోటో. ఇలా అయితే పెట్టించుకున్నాము. చూశారు కదండి వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Have a nice day.